నాగర్ కర్నూలు జిల్లా దోమలపేట దగ్గర జరిగినటువంటి SLBC tunnel దగ్గర జరిగినటువంటి సంఘటన తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని బాధ కలిగిస్తుంది. ఎందుకంటే ఈరోజు అక్కడ జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరమైన విషయం. ఈ విషయం పైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు వెంటనే స్పందించి, అక్కడ జరిగిన సంఘటన పైన వెంటనే స్పందించి సంబంధించినటువంటి మంత్రి గారిని మరియు అధికారులను వెంటనే అక్కడికి పంపి అక్కడ జరిగినటువంటి సంఘటనను ఎలా జరిగింది అనే అంశాలపైన ఆరా తీయడం జరిగింది. దాంతోపాటు అందులో ఇరుక్కున్నటువంటి 8 మంది వ్యక్తులను ఎలాగైనా వారిని బయటికి తీయాలని సంకల్పంతో ప్రభుత్వం పనిచేస్తుంటే, ఈ ప్రభుత్వం పైన BRS ప్రభుత్వం, BRS party వ్యక్తులు బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. వారికి సూటిగా ఒకటే అడుగుతున్నాను. ఇంకొకటి, కేటీఆర్ గారు మాట్లాడుతూ కమిషన్ కకృతి పడి ఈరోజు కాంట్రాక్టర్ అప్పచెప్పిండని మాట్లాడుతున్నారు. కేటీఆర్, నువ్వు గుర్తించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఎవరైతే అప్పుడు ఆ టన్నెల్ వరకు చేస్తున్నారో ఆ కాంట్రాక్టర్ను నియమించింది మీ ప్రభుత్వం. గత ప్రభుత్వం మీరు నిర్మించి మీరు అప్పచెప్పినటువంటి కాంట్రాక్టరే ఇప్పుడు పనిచేస్తున్నారు. మీరు అప్పుడు ఆయనకు ఆ కాంట్రాక్టర్ అప్పచెప్పేటప్పుడు ఎన్ని కమిషన్లు తీసుకున్నారు, ఎంత కకృతి పడింది అనేది మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా గతంలో మీలాగా ఇప్పటి ముఖ్యమంత్రి ఆ అంశం పైన స్పందించకుండా ఉండలేదు. మీ గతంలో అదే ప్రాంతంలో లెఫ్ట్ పవర్ పాయింట్ పవర్ స్టేషన్లో జరిగినటువంటి సంఘటన, ప్రమాదవశాత్తు జరిగినటువంటి సంఘటనలో 8 మంది చనిపోతే మీరు వెళ్ళి పరామర్శించలేదు, అక్కడ ఆ ప్రాంతాన్ని చూడలేదు. కానీ మా ముఖ్యమంత్రి అలా కాదు. అక్కడ ఏదైతే సంఘటన జరిగిందో 8 నుంచి 9 మధ్యలో జరిగిన సంఘటన జరిగితే వెంటనే 11 కల్లా మంత్రి మరియు ఇతర అధికారులను అక్కడికి పంపించినటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి గారు. అంతేకాకుండా మీరు మీ ప్రభుత్వంలో అక్కడ జరిగినటువంటి ప్రమాదానికి మా నాయకుడు వెళ్ళి అక్కడ వివరణ తెలుసుకోవడానికి వెళ్తే, మీరు అప్పుడు ఎంపీగా, మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నటువంటి మా రేవంత్ రెడ్డి గారు శ్రీశైలం దగ్గర ఉన్నటువంటి పవర్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఆ ప్రమాదం ఎందుకోసం జరిగిందని తెలుసుకోవడానికి వెళ్తుంటే కూడా మీ ప్రభుత్వం ఆయన అరెస్ట్ చేసినటువంటి ప్రభుత్వం మీది కాదా? కానీ ఈ రోజు మా రేవంత్ రెడ్డి గారు అక్కడ జరిగిన సంఘటనకు వెంటనే స్పందించి సంబంధించిన మంత్రిని, అధికారులను పంపించి ఎలాగైనా వాళ్ళని రక్షించాలి, వాళ్లకు ఎన్ని ఎన్ని ఇబ్బందులు వచ్చినా వాళ్ళని రక్షించాలి, అక్కడ జరిగినటువంటి సంఘటనలో ఎదుర్కొన్నటువంటి వ్యక్తుల్ని రక్షించాలని ఒక గొప్ప సంకల్పంతో ఈ రోజు ప్రభుత్వం పనిచేస్తుంది. ఈ ప్రభుత్వం పైన నిప్పులు చల్లడం సరైన అంశం కాదు. మీరు ప్రభుత్వం కోల్పోయి మతి స్థిమితంలో ఉన్నారు. మీరు ఈ మతి స్థిమితం నుంచి కోలుకొని ప్రజాక్షేత్రంలోకి రావాలని ఆశిస్తూ.